విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడ్డ విశాఖ స్టీల్ ప్లాంట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణ జరగదు అని కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి మరోసారి స్పష్టం చేశారు. ప్లాంట్ను పునరుద్ధరించడమే ధ్యేయంగా ముందుకు వెళుతున్నామని వెల్లడించారు. ఇటీవలే కేంద్రం విశాఖ స్టీల్కు ప్యాకేజీ ప్రకటించిన అనంతరం తొలిసారిగా విశాఖకు వచ్చిన మంత్రి కుమారస్వామితో పాటు మరో మంత్రి శ్రీనివాస్ వర్మకు ఎంపీలు, ఎమ్మెల్యేలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్ నుంచి ర్యాలీని నిర్వహించారు. అనంతరం ఇద్దరు మంత్రులు, ఎంపీలు విశాఖ స్టీల్ ప్లాంట్ను సందర్శించారు. దాదాపు 4 గంటలకు పైగా సంబంధిత అధికారులు, కార్మికులు, ఉద్యోగులతో సమావేశం నిర్వహించి ప్యాకేజీతో ప్లాంట్ సమర్థ నిర్వహణ అనే అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి కుమారస్వామి మాట్లాడారు. 2030 లోపు విశాఖ ప్లాంట్ 300 మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి సాధించాలని ప్రధాని నరేంద్ర మోదీ తమకు లక్ష్యంగా నిర్దేశించారని వివరించారు. ప్రస్తుతం 35,000 కోట్లు అప్పులుగా ఉన్న ప్లాంట్ను పరిరక్షించేందుకే తాము అధికారంలోకి రాగానే 2 విడతలుగా ఆర్థిక సహాయం అందజేశామన్నారు. జులైలో ప్లాంట్ను సందర్శించిన తరువాత ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయడం లేదు అని, పునరుద్ధరించడానికి చర్యలు తీసుకుంటామన్న హామీకి కట్టుబడి ఉన్నామని చెప్పారు.
Particularly, I congratulate our Andhra dynamic Chief Minister Chandrababu Naidu ji and the upcoming leader of Andhra, young leader Nara Lokesh Garu. Several times he also using his father name, my father commitment is to revive the RINL plant. For that, please cooperate to fulfill my father's commitment. Several times Lokesh ji also requested me.
మొదటి 2 విడతలుగా విడుదల చేసిన నిధులతో బ్లాస్ట్ ఫర్నేస్ మొదలుపెట్టాం. దీంతో ఉద్యోగులు, కార్మికులు సమర్థవంతంగా పనిచేయడంతో కేంద్రం మరొక 11,440 కోట్ల ప్యాకేజీ ఇచ్చింది. ఇచ్చిన నిధులను ఏ విధంగా ఖర్చు చేసి స్టీల్ ప్లాంట్ ముందుకు తీసుకువెళ్లడానికి గురువారం సందర్శించామని తెలిపారు. ఇక వచ్చే జూన్, జులైలో మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ ను ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా plant is not a charity.
Plant ని నడిపించడానికి చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి. ఈ ప్లాంట్ ని ఒక తండ్రిగా వారు నడిపిస్తూ, ఎందుకంటే ఇంతవరకు చాలా మంది ఏమనుకునేవారంటే ఈ ప్లాంట్ నడవదు, ఇక్కడ మిస్మేనేజ్మెంట్ ఉంది, ఇక్కడ ఎంప్లాయీస్ పనిచేయాలని ఒక చెడు వార్తను స్ప్రెడ్ చేసేవారు. కానీ ఈరోజు 4 నెలలు జీతాలు ఇవ్వకపోయినా సరే మేము కష్టపడగలం, ప్లాంట్ లాభాలు తేగలం చెప్పి చెప్పినటువంటి తీరు చాలా ఆదర్శంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను గాజువాక తమ ప్రజల తరఫున సక్సేనా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సోదరులారా, మంత్రి గారు మాట్లాడాలి. నాదొక చిన్న రిక్వెస్ట్ ఉంది, అది కేంద్ర మంత్రి గారు నేను అడుగుతున్నాను, అలాగే స్టీల్ సెక్రటరీ గారు కూడా నేను అడుగుతున్నాను. 4 నెలల నుంచి ఎంప్లాయీస్ జీతాలు లేవు, వాళ్ళ బాధ నాకు తెలుసు, నియోజకవర్గంలో ఉన్నారు కనుక దయచేసి జీతాల్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిసే ముందు మోడీ గారికి, బీజేపీ నాయకత్వానికి.
ఈ సంవత్సరాంతరంలో ప్లాంట్ను పూర్తి స్థాయిలో నడిపేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. కార్మికుల ప్రయోజనాలకు ఎలాంటి భంగం కలిగించబోమని అన్నారు. ప్లాంట్ను ఎలాగైనా పరిరక్షించటమే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామన్నారు. సెయిల్లో కలపడమా, ప్రభుత్వ పరంగా నడపడమా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది అన్నారు.